Hello viewers, welcome to Hit TV. నా పేరు నరేష్. సందీప్ రెడ్డి వంగ ఆయన సినిమాలే కాంట్రవర్సీకి కేర్ ఆఫ్ అడ్రస్. అలాంటి సందీప్ రెడ్డి సినిమా ఎప్పుడు రిలీజ్ అయినా కూడా కాంట్రవర్సీకి గురవుతాయి. అర్జున్ రెడ్డి నుంచి చూసాం, మొన్నటి అనిమల్ వరకు కూడా. అనిమల్ మూవీ రిలీజ్ అయినాక కూడా చాలా కాంట్రవర్సీలు వచ్చాయి. ఇప్పటికీ ఆ కాంట్రవర్సీలు రన్ అవుతున్నాయి. అలాంటి సందీప్ రెడ్డి వంగ రెబల్ స్టార్ ప్రభాస్తో ఒక మూవీ చేయబోతున్నారు. ఆ మూవీ పేరు Spirit. ఆ సినిమా ఇంకా సెట్స్ పైన కూడా వెళ్ళలేదు, షూటింగ్ స్టార్ట్ అవ్వలేదు. ఈలోపే ఈ Spirit మూవీ పైన కాంట్రవర్సీ స్టార్ట్ అయింది. దీనికి సంబంధించి ప్రభాస్ మూవీలో Spirit మూవీలో దీపికా పదుకొనెని హీరోయిన్గా తీసుకున్నారు. కానీ దీపికా పదుకొనే ఆ సినిమా నుంచి తప్పుకుంది కొన్ని కారణాల వల్ల. దీనికి సంబంధించి సందీప్ రెడ్డి వంగ ఒక Sensational tweet పెట్టడం జరిగింది. అది ఆ ట్వీట్ ఉద్దేశం ఏంటంటే, నేను ఒక కథ నరేట్ చేసేటప్పుడు 100% నమ్మకంతో కథ నరేట్ చేశాను. సో నీకు సినిమా స్టోరీ నరేట్ చేశాను, నువ్వు సినిమా చేయట్లేదు, అలాంటప్పుడు ఆ స్టోరీ నువ్వు ఎవరికి కూడా చెప్పుకూడదు. పైగా స్టోరీ సినిమా ఈ విధంగా ఉంది, సినిమాలో సన్నివేశాలు ఈ విధంగా ఉన్నాయని ఎక్కడ కూడా చెప్పుకోదు. నేను కొన్ని సంవత్సరాలు కష్టపడి రాసుకున్న కథ ఇది, అది నీకు అర్థం అవ్వలేదు, నీకు అర్థం కాదు, ఎప్పటికీ కూడా అర్థం కాదు అని చెప్పేసి దీపికా పదుకొనే పేరు లేకుండా ఆయన ట్వీట్ పెట్టడం జరిగింది. పైగా ఆ ట్వీట్లో ఆయన ఒక చిన్న సామెత కూడా చెప్పడం జరిగింది. ఆ సామెతను కూడా ఒకసారి చూద్దాం. ఐసా కరో అగ్లీ బార్ పూరి కహానీ బోలో క్యూకి ముజే జర్రా భీ ఫరక్ నహీ పడతా. ఒక పని చేయి, నువ్వు నెక్స్ట్ టైం స్టోరీ మొత్తం చెప్పేసి నాకు అస్సలు ఫరక్ పడది అని చెప్పేసి సందీప్ రెడ్డి వంగ అన్నారు. కింద ఆయన డర్టీ పిఆర్ గేమ్స్ అంటూ హ్యాష్ ట్యాగ్ ఇవ్వడం జరిగింది. అలాగే I like this కహావత్ very much, కుందక్ మే బిల్లి కంబానోచ్, పిల్లికి ఏం చేయాలో అర్థం కాక వెళ్ళి పిల్లర్కి వేసి గోకింది అని చెప్పేసి సందీప్ రెడ్డి వంగ ట్వీట్ పెట్టడం జరిగింది. అసలు ఆయన ట్వీట్ పెట్టడానికి కారణం ఏంది, దీపికా పదుకొనే ఎందుకు ఆ సినిమా నుంచి తప్పుకుంది అంటే, దీపికా పదుకొనే 20 కోట్ల రెమ్యూనరేషన్ని డిమాండ్ చేసింది. పైగా ఈ Spirit మూవీకి రోజుకి 6 గంటలే పనిచేస్తా అని చెప్పింది. ఒకవేళ సినిమా షూటింగ్ కనుక 100 రోజులు దాటితే ఎక్స్ట్రా రెమ్యూనరేషన్ ఇవ్వాలని ఒక కండిషన్ పెట్టింది. ఫైనల్గా సినిమా తెలుగు లైన్స్ నేను చెప్పను, డబ్బింగ్ వేరే వాళ్ళతో చెప్పించుకోవాలి, ప్రమోషన్స్లో కూడా నేను పాల్గొనను అని చెప్పేసి ఇక్కడ దీపికా పదుకొనే కండిషన్స్ పెట్టింది. సో ఇవన్నీ నచ్చని సందీప్ రెడ్డి వంగ ఆయన మెంటాలిటీ మనకు తెలుసు. సో అలాంటి సందీప్ రెడ్డి వంగ ఆమెను పక్కకి తప్పించి అనిమల్ సెకండ్ హీరోయిన్ ఉంది కదా తృప్తి డిమ్రి, ఆమెను సెలెక్ట్ చేసుకున్నారు. అయితే ఇక్కడ దీపికా పదుకొనే ఎందుకు రోజుకు 6 గంటలే పనిచేస్తా అన్నది అంటే, ఆవిడ రీసెంట్గా ఆమెకు పాప పుట్టింది. సో ఆ పాపను కూడా చూసుకోవాలి కాబట్టి ఆమె డైలీ 6 గంటలే పని చేస్తా అని చెప్పేసి ఆమె అక్కడ కండిషన్ పెట్టడం జరిగింది. పైగా 20 కోట్ల రెమ్యునరేషన్ పెట్టడం ఏంది అంటే, ప్రభాస్ 200 కోట్లు ఈ సినిమాకి రెమ్యునరేషన్ తీసుకుంటున్నారు.
అందులో 20 కోట్లు దీపికాకు ఇవ్వడంలో తప్పు లేదు కదా అని కూడా అనుకోవచ్చు. కానీ ఇక్కడ ఆమె సెట్స్ నుంచి తప్పుకున్న తర్వాత ఆమె పిఆర్ టీంతో కొన్ని మ్యాగజైన్స్లో ఏం రాయించింది అంటే, ఈ Spirit అనే మూవీ ప్రభాస్ చేస్తున్న మూవీ పక్కా తెలుగు మూవీ, ఈ మూవీలో చాలా బోల్డ్ సీన్స్ ఉన్నాయి, ఇలాంటి బోల్డ్ సీన్స్లో నేను నటించలేనని చెప్పాను, బోల్డ్ సీన్స్ తగ్గించమని చెప్పాను, సందీప్ రెడ్డి వంగ వినలేదు, అందుకే నేను బయటకు వచ్చేసా అని చెప్పేసి deepika padukone ఆమె వర్షన్ చెప్పుకుంది, నేనే సినిమా చేయట్లేదు అని. కానీ పెట్టిన కండిషన్స్ వల్ల సందీప్ రెడ్డి వంగానే ఆమెను తప్పించారు. మొత్తానికి ఇదే కాంట్రవర్సీ. సందీప్ రెడ్డి వంగా మాత్రం తగ్గేదేలే అని చూస్తున్నారు. కానీ మరోవైపు సందీప్ రెడ్డి వంగా ఎప్పుడు సినిమా, ఆయన తీసే సినిమాలు ఎప్పుడు ఫ్లాప్ అవుతాయని చెప్పేసి ఇప్పటికే బాలీవుడ్ ప్రొడక్షన్ హౌస్లు చూస్తున్నాయి. ఎందుకంటే గతంలో సందీప్ రెడ్డి వంగా సినిమాలో నటించిన బాలీవుడ్ యాక్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి బాలీవుడ్ వేరే సినిమాలో అవకాశాలు ఇవ్వట్లేదు Bollywood production houses. So Sandeep Reddy Vanga downfall చూస్తున్నాయి, ఎక్కడి నుంచి వచ్చి ఇక్కడ ఆధిపత్యం ఏంది, ఇలాంటి సినిమా తీసిండు అని చెప్పేసి. మొత్తానికి సెన్సేషనల్ డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగా ఒక Sensational tweet పెట్టడం జరిగింది. ట్వీట్కి deepika padukone రియాక్షన్ ఏంటో కూడా చూడాలి మరి.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.